బ్యాంక్లో ఉన్న ఒక్క రూపాయి కూడా ముట్టుకోవద్దు. లాకర్లో పగలగొట్టండి. ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ తీయండి. ఏ రికార్డ్స్ వదలొద్దు. కంప్యూటర్స్ అన్నీ పగిలిపోవాలి. రికార్డ్స్ అన్నీ తగలబెట్టేయండి. పట్టాలన్నీ అందరికీ పంచేయండి.
सर, मेरा नाम शैलेंद्र जैन, बिल्डर। सर, यहाँ वर्सोवा में मेरा दो कंस्ट्रक्शन चल रहा है, आपसे बात करना है। सर, आप टीवी पर हमेशा कहते हैं कि मुंबई में माफिया नहीं है, लेकिन मुझे रोजाना एक्सटॉर्शन कॉल्स आते रहते हैं, फोन पर धमकियां मिलती है, किसी भाई का नाम कहलाते।
నా ముంబైలో భాయ్ అనేవాడు లేడు.
उन्नाडु सर।
ఎవడు?
सूर्या भाई। ऑफिस में आकर उसने मेरे को धमकी दिया है। उसका बहुत बड़ा गैंग है सर। आप प्लीज मेरे लिए कुछ करो सर।
గుడికొచ్చావా? గుడికి కూడా వస్తావు నువ్వు?
రాకూడదా?
నువ్వేదో మంచిదాన్ని లవ్ చేశాను, ఇలాంటి దాని తెలియలేదు. నీ మీద ఉన్న ఇంప్రెషన్ మొత్తం ఏనా?
ఏ
దేవుడికి దండం పెట్టుకోవడం ఒక బిజినెస్ డీల్.
Business deal?
దేవుడు మనకి డబ్బు, సక్సెస్, ఆరోగ్యం ఇవ్వడం తెలిస్తే ఎవరన్నా మొక్కుతారా?
ముగ్గురు.
అయిపోయా. పని అయితేనే హుండీలో డబ్బులు వేస్తారు ఇక్కడ. అందరూ గుడికొచ్చి దేవుడా నేను బాగుండాలి, నేను బాగుండాలి, నేనే బాగుండాలని మొక్కుంటారు తప్ప, దేవుడా నువ్వు బాగుండాలి, నీ ఆరోగ్యం బాగుండాలి అని ఎవరన్నా మొక్కుతారా?
లేదు.
స్వార్థం. మనుషులందరూ సెల్ఫిష్ అయిపోయారు ఇక్కడ. వాళ్ళు నువ్వు కూడా ఉన్నావు చూడు, దొబ్బింది. నాకు నువ్వు వద్దు, నీ లవ్ వద్దు, నీ పని నువ్వు చూసుకో. బాయ్.
హే నిన్నే, ఏ హలో నిన్నే, నీ ఇష్టానికి నువ్వు వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేసి సడన్ గా ఇష్టం లేదని వదిలేస్తే ఎలా? ఈ మధ్యలో నేను ఎంత స్ట్రగుల్ అయి ఉంటానో నీకేం తెలుసు. ఎంత ఆలోచించాలి, ఎన్ని క్రాస్ చెకింగ్ చేసుకోవాలి. కలిసిన దగ్గర నుంచి ఇప్పటిదాకా ఏం మాట్లాడాడని ప్రతి మాట గుర్తు చేసుకుని ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ లాగా రాసుకుని ఒక అండర్స్టాండింగ్ వచ్చి నేను ఊ అనేలోపు వదిలేసి వెళ్ళిపోతే ఎలా? అది పోన్లే పాపం, పాజిటివ్ గా ఆలోచిస్తూ నిన్ను అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తుంటే ఫోర్స్ కొడతావేంటి?
అయినా సరే నాకు టైం కావాలి. నీ క్యారెక్టర్ మీద కొంచెం డౌట్ వచ్చింది.
ఆ మాట నేను అనాలి, నువ్వు కాదు. దేవుడా, వీడికి బ్రెయిన్ ఎక్కువైపోయింది, కొంచెం కట్ చేసి కంట్రోల్లో పెట్టు స్వామి. ఏ పిచ్చోడైపోయినా పర్వాలేదు, ఎలాగోలా పెంచుకుంటాను. ప్లీజ్ ఈ ఒక్క హెల్ప్ చేయి స్వామి. అలాగే నీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకో.
ఏయ్, ఇక్కడ సూర్యాభాయ్ అని ఎవడో ఉన్నాడంట కదరా. ఎవడు?
తెలియదు సాబ్.
వాడు ఈ ఏరియాలోనే ఉంటాడంట కదా, తెలీదా?
ముజే నహీ మాలూమ్ సాబ్.
నేను చూసుకుంటాను, మీరు ఎలాంటి.
భాయ్ वो లోగ్
వచ్చింది పోలీసులు, నేను డీల్ చేస్తాను, ఎలాంటి.
చలో రే. ఏ, ఇక్కడ సూర్యాభాయ్ అంటే తెలుసా?
తెలీదు.
నువ్వెక్కడుంటావు?
ఇక్కడే.
మరి ఇక్కడే ఉంటే తెలియాలి కదా.
తెలియాలని రూలే ఉంది.
నీ పేరేంటి?
సూర్య.
మరిందాక సూర్య అంటే తెలీదన్నావు.
నువ్వు అడిగింది సూర్య భాయ్, నన్ను కాదు.
ఏం చేస్తుంటావు?
ఖాళీ.
దా స్టేషన్కి వెళ్దాం.
ఏ స్టేషన్కి?
Police station.
మీరు పోలీసులా కనపట్లేదు.
अच्छा, चार लाठी पड़ेगी तो सब समझ में आ जाएगा। चल।
లాఠీలు లేవు కదా, కనీసం లాఠీలుంటే వచ్చిండేవాడిని. ఓ పని చేయండి, స్టేషన్కి వెళ్ళి లాఠీలు పట్టండి, లేదా యూనిఫామ్ ఇస్తారండి. ఊరికి రమ్మంటే రాం. పోలీసులు కొడితే ఓకే, కానీ మీరు కొడితే ఊరుకోను. ఇది ఖచ్చితంగా పోలీస్ దెబ్బ కాదు, అది వేరే ఉంటుంది. పొడుస్తున్నావేంట్రా? మాఫియానా? మళ్ళీ మొదలెట్టారా? ముంబైని ప్రశాంతంగా ఉండనివర్రా? బతకనీరా మమ్మల్ని?
पुलिस जीप आने के बाद भी नहीं रुक रहे सर ये। उसके अलावा मैं माफिया कह रहा है सर।
సూర్యాభాయ్, ఏంటి ఎక్స్టార్షన్ మొదలుపెట్టావంట?
సార్ నేనా సార్? టీవీలో మీ ఇంటర్వ్యూ చూసి ముంబై ప్రశాంతంగా ఉందంటే మెల్లగా ఎలాగోలా బతికేద్దామని వచ్చాను సార్.
అమ్మా.
నేను వచ్చి నెల రోజు కూడా కాలేదు సార్. కావంటే మా రూమ్మేట్ని అడగండి.
అవును సార్.
పోలీసులు నిన్ను అరెస్ట్ చేస్తుంటే పబ్లిక్ అడ్డుపడుతున్నారంట.
అది అలా మంచితనం సార్.
సో నీకేం తెలియదు?
తెలియదు సార్.
నువ్వు ఎవరికి వార్నింగ్ ఇవ్వలేదు?
ఇవ్వలేదు సార్.
ఏ ఓ శైలేందర్ జైన్కు బోలా. వీడేనా నీ ఆఫీస్కి వచ్చింది?
जी मैं हूँ, मेरी गर्दन है और चाकू है गर्दन पे और चार लोग भी खड़े हैं। आप प्लीज कुछ मत बोलिएगा।
ఇతను కాదు sir.
Thank you so much bye sir. Sir నేను ఎలా
ఊరు కాని ఊరు వచ్చి పోలీసుల్ని కొట్టావంటే నీకు స్పీడ్ ఎక్కువ, కొంచెం తగ్గించు.
తగ్గించుకుంటాను సార్.
ఖాళీగా తిరుక్కుంటా ఏదైనా పని చూసుకో.
చూసుకుంటాను సార్. ఉంటాను సార్.
భరత్ వీడిని అబ్జర్వేషన్లో పెట్టండి.
సార్, వీడికి అంత సీన్ లేదు సార్. అయినా వీడి బాయ్ ఏంటి సార్, మిల్క్ బాయ్లా ఉన్నాడు.
దావూద్ ఇబ్రాహిం చూడ్డానికి డాన్లా ఉంటాడా? కళ్ళద్దాలు పెట్టుకుని ప్లే బాయ్లా ఉంటాడు. Do what I say.
Sir.